నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం. తెలంగాణ రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా ఇల్లెందులో కొత్త బస్టాండ్ సెంటర్లో న్యాయ విజ్ఞాన సదస్సు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి దేవరపల్లి కీర్తి చంద్రిక రెడ్డి మాట్లాడుతూ ఇల్లెందు ఏరియాలో రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టంతో పాటు శరీర అవయవాలు కోల్పోయి కుటుంబం వీధిపాలు అవుతుందని పేర్కొన్నారు. ఆటో డ్రైవర్లు, మ్యాజిక్ డ్రైవర్లు సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని, మోటార్ వెహికల్ డ్రైవర్లు హెల్మెట్ ధరించాలని అన్నారు. ప్రతి ఒక్కరూ బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీసులో కానీ ఇన్సూరెన్స్ చేయించుకోవాలని తెలిపారు. రోడ్డు భద్రత నియమాలను పాటిస్తూ వాటిని ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంపెల్లి ఉమామహేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కీర్తి కార్తిక్, ఇల్లెందు డీఎస్పీ చంద్రభాను, సిఐ సురేష్, పోలీస్ సిబ్బంది, ఆటో కార్మికులు, మ్యాజిక్ కార్మికులు పాల్గొన్నారు.
సీటు బెల్టుని, సీటు బెల్టుని, సీటు బెల్టుని, సీటు బెల్టుని, సీటు బెల్టుని, ట్రాఫిక్ రూల్స్ని, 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 సీటు బెల్టుని, సీటు బెల్టుని, సీటు బెల్టుని, సీటు బెల్టుని, సీటు బెల్టుని, ట్రాఫిక్ రూల్స్ని, ట్రాఫిక్ రూల్స్ని, ట్రాఫిక్ రూల్స్ని, ట్రాఫిక్ రూల్స్ని, సీటు బెల్టుని, సీటు బెల్టుని, సీటు బెల్టుని, సీటు.
Telangana State Legal Services Authority వారి యొక్క ఆదేశాల మేరకు అట్లనే మన భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ స్టేట్ లీగల్ కమిషనర్ గారి యొక్క ఆదేశం ప్రకారం ఈరోజు ఈరోజు రోడ్ భద్రత వాటి మీద అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చిన్న మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముఖ్యంగా ఈ యొక్క అంశం ఎందుకు వచ్చింది అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అని అంటే, పెరుగుతున్న ఈ యాక్సిడెంట్ కేసెస్ అందరికీ ఒక నెగ్లిజెన్స్ అనేది వచ్చేసింది. డ్రైవింగ్ చేస్తూ వాళ్ళ మీద వాళ్ళకి కనీసం ఒక కేర్ అనేది లేకుండా పోయింది. ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఎంత పోలీస్ వారు ఫైన్స్ వేసి వాళ్ళని ఎన్ఫోర్స్ చేయడానికి ట్రై చేసినా ఆ మీ అంతటా మీకు లోపల మా ప్రాణం మేము సేవ్ చేసుకోవాలి, మాకే కాదు ఎదురొచ్చే వాళ్ళ ప్రాణం కూడా సేవ్ చేయాలి అన్న ఒక స్ఫూర్తి మీలో లేకపోతే ఎంత కేసెస్ అవాయిడ్ చేసినా, ఎంత ఏం చేసినా సరే ఈ యాక్సిడెంట్స్ అనేవి తగ్గకుండా ఉండవు. ప్లస్ నేను చూస్తూ ఉంటాను రోడ్ మీద, నేను వెళ్ళే చాలా తక్కువ కానీ చూస్తూ ఉంటాను, ఎప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేస్తారు, వన్ వే క్రాస్ చేసుకుంటూ వస్తారు. హెల్మెట్స్ అనేవి పెట్టుకోవడం అనేది అది ఏంటో మరి పెట్టుకుంటే అదేదో పెద్ద శిరోభారంగా భావిస్తూ ఉంటారు. ప్లస్ కార్ లో వెళ్తూ ఉంటే సీట్ బెల్ట్స్ వేసుకోరు, డ్రైవర్ వేసుకోవాలి, వెనక పక్కన కూర్చున్న వాళ్ళు వేసుకోవాలి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను, నేను ఒక సీట్ బెల్ట్ వేసుకోవడం వల్ల నేను ఒక యాక్సిడెంట్ నుంచి సేవ్ అయ్యి ఈ రోజు ఇక్కడ నుంచొని మాట్లాడగలుగుతున్నాను. నిజం చెప్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.